ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ నిజామాబాద్ ఎమ్మెల్సీ కవితకు భారీ ఊరట దక్కింది. సుప్రీంకోర్టు ఆమెకు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ సీబీఐ కేసులో కవితకు బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పును వెలువరించింది. ఇప్పటికే ఈడీ సీబీఐ కేసులో ఛార్జిషీట్ దాఖలైనందున ఆమె జైల్లో ఉండాల్సిన పని లేదని న్యాయస్థానం అభిప్రాయపడింది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ మంజూరు. ఈడీ సీబీఐ కేసులో కవిత సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా నేడు జస్టిస్ గవాయ్, విశ్వనాథులతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. గంటన్నర పాటు వాడివేడిగా వాదనలు జరగగా ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం కవితకు ఈడీ సీబీఐ కేసులో బెయిల్ మంజూరు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఈ ఏడాది మార్చి 25న అధికారులు హైదరాబాద్లో అరెస్టు చేసి మార్చి 26న జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. ఆ తర్వాత ఏప్రిల్ 15న సీబీఐ కూడా అదుపులోకి తీసుకుంది. సౌత్ గ్రూప్ ద్వారా 100 కోట్ల రూపాయల స్కామ్కు పాల్పడినట్లు అభియోగాలు మోపారు. ఈ మేరకు రౌస్ అవెన్యూ కోర్టులో ఛార్జ్ దాఖలు చేయగా న్యాయస్థానం ఆమెకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో కవిత గత 5 నెలల పైగా తిహార్ జైల్లోనే ఉన్నారు. పలుమార్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేసినా ఫలితం లేకుండా పోయింది. దీంతో ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తాజాగా ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం ఇరుపక్షాల వాదనలు విన్నది. కవిత తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తూ సౌత్ గ్రూప్ 100 కోట్లు అంటున్నారని, కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రికవరీ చేయలేదని అన్నారు. విచారణలో ఆలస్యం జరుగుతుందని, ఇది పూర్తిగా తప్పుడు కేసు అన్నారు. దర్యాప్తు సంస్థలు అడిగిన ఫోన్లను కవిత ఇప్పటికే అప్పగించారన్నారు. కవిత ఫోన్లో మార్చారని అంటున్నారని, ఫోన్లు మార్చడంలో తప్పేముందని ప్రశ్నించారు. ఈ కేసులో 493 మంది సాక్షులను విచారించాలన్నారు. సాక్షులను బెదిరించారని కవితపై అభియోగాలు మోపుతున్నారని, కానీ ఎక్కడా కేసు నమోదు కాలేదన్నారు. కవిత ఎక్కడికి పారిపోలేదని, పారిపోవాల్సిన అవసరం లేదని, సిసోడియాకు ఇచ్చిన బెయిల్ అవకాశాలే కవితకు వర్తిస్తాయని చెప్పారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది.